Hello all, welcome back to Aadhiya's Kitchen. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఎంతో ఈజీగా రెండే ఉల్లిపాయలతో అన్నం చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ one and half glass rice తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని నానపెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని రెండు యాలకులు, రెండు బగారా ఆకులు, నాలుగు నుంచి ఐదు లవంగ మొగ్గలు వేసుకొని దాల్చిన చెక్క కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేలాగా వేయించుకోవాలి. కావాలంటే సాజీరా, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో కాస్త మగ్గాక కరివేపాకు, పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపులో ఇవన్నీ కాస్త మగ్గాక అల్లం పేస్ట్, అదేవిధంగా కొంచెం పసుపు వేసుకొని వీటన్నింటిని కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మా స్పైసీకి సరిపడా పచ్చిమిర్చిని తీసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటన్నింటిని కాస్త కలిపాక ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని రైస్ని ఒక టూ మినిట్స్ తాలింపులో బాగా వేయించుకోవాలి. అలా వేయించుకోవటం వల్ల రైస్కి ఆనియన్ ఫ్లేవర్ అనేది పట్టి మంచిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి నేను టూ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపి రైస్ని, ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. అలా లెమన్ వేయటం వల్ల చాలా బాగుంటుంది రైస్ అనేది. ఆ తర్వాత ఒకసారి కలిపి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చాయంటే రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. స్టీమ్ తీసేసాక మూత తీసారంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఫ్లేవర్గా ఉండే ఆనియన్ రైస్ రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసేయచ్చు. అలాగే పెరుగు రైతాతో కానీ మీకు నచ్చిన కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. Thanks for watching.